హైదరాబాదులో వంద రకాల ఖర్జూరాలు లభిస్తాయి అన్నమాట. నగరంలో రోజు యాభై నుంచి అరవై టన్నుల ఖర్జూరాల వినియోగం. ఇప్పుడు ఇప్పుడు ఖర్జూరాలు దాదాపుగా ఖర్జూరాలు నూట ఇరవై రకాలు ఉన్నాయన్నమాట ప్రపంచవ్యాప్తంగా. నా హైదరాబాద్ మార్కెట్లో దాదాపు వంద రకాల ఖర్జూరాలు అందుబాటులో అన్నమాట. ప్రపంచంలో ఎనభై శాతం మేర ఖర్జూరాలు ఇరా ఇరాన్లో పండుతుంటాయి. అంటే ప్రపంచంలోని ఎనభై శాతం మేర ఖర్జూరాలు ఇరాన్లో పండుతాయి అన్నమాట. అక్కడి నుంచి నగర వ్యాపారులు నేరుగా తీసుకొస్తారు. హైదరాబాద్ ఖర్జూర మార్కెట్ దక్షిణాదిలో అతిపెద్దది. మార్కెట్లో ఇరానీ కప్ కఫ్, ఇరానీ ఫనాకా బరు, బార్ ఖర్జూర్ అందుబాటులో ఉన్నమాట. ఇరానీ కప్ కప్, ఇరానీ పనాకా జర్, బాందా ఖర్జూర్ అందుబాటులో ఉన్నమాట. కిలో నూట యాభై నుంచి నాలుగు వందల యాభై వరకు విలువ చేసే రకరకాల ఖర్జూర్ మార్కెట్లో ఉన్నమాట. ప్రత్యేక అజ్వా ఖర్జూరం ధర కేజీ రెండు వేల వరకు, రెండు వేల రెండు వందల రూపాయల వరకు ఉందన్నమాట. నూరు నుంచి ఖర్జూరాల మార్కెట్కి రంజాన్ నెలలో విపరీతంగా వస్తుందన్నమాట. దాదాపుగా మూడు వేల టన్నులు ఖర్జూరం నగర మార్కెట్ దిగుబడి అయినట్లు లెక్కలు చెప్తున్నారు. అంటే రంజాన్లోనే బాగా ఖర్చు పెడుతున్నమాట. ఇది మూడు వందల కోట్ల వరకు వ్యాపారం జరుగుతుందని, ఖర్జూరం వ్యాపారం జరుగుతుందని, రంజాన్ మాసంలో ముస్లింలు ఖర్జూరాలతో ఉపవాసం చేస్తారని విరమిస్తున్నారు. దీంతో ప్రతిరోజు నగరంలో దాదాపు యాభై నుంచి అరవై టన్నుల ఖర్జూరం వినియోగిస్తుందని హోల్సేల్ మార్కెట్లు అంటున్నారు అంటున్నారన్నమాట. అంటే ఖర్జూర ధరలు నిలకడగానే ఉన్నాయి ప్రస్తుతం. దాదాపు అన్ని రకాల ఖర్జూరాలు ఇరాన్, ఇరాక్, సౌదీ అరేబియాలోనే పండుతాయి. ఈ దేశాలు ఖర్జూరపై ఎలాంటి ట్యాక్సులు ఉండవు. ఖర్జూరాలతో రంజాన్ ఉపవాసం విరమిస్తే పుణ్యం వస్తుందని భావించి అక్కడ ప్రభుత్వాలు రేటు పెంచవు. అందుకనే మనకి అంటే ఇరాను, ఇరాకు, సౌదీ ఈ మూడు దేశాలు ఖర్జూర బాగా పండుతుంది. అందుకనే రంజాన్లో ఉపవాసాలు విరమిస్తారనే పుణ్యం వస్తుందని ఈ ఖర్జూరాలు భరించి అక్కడ ఖర్జూరాలకి ట్యాక్సులు ఉండకుండా ఆ ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్నాయి అనమాట. ఈ విధంగా నూట యాభై నూట ఇరవై రకాలు వంద రకాల ఖర్జూరాలు భారత్లోని మన హైదరాబాద్లో లభిస్తున్నాయి అన్నమాట. వంద రకాల ఖర్జూరాలు లభిస్తున్నాయి. కానీ మన హైదరా మన అనంతపురం జిల్లా కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఖర్జూరం కూడా ప పండిస్తున్నారు. ఇక్కడ కూడా ఖర్జూరం రేటు వంద నుంచి నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు వచ్చినా సరే మంచి లాభమే. ఖర్జూరాలు పండించానికి ఎకరా టన్నులు కూడా రావచ్చు. అనంతపురం ఆ ఆ పరిస్థితుల ప్రాంతాలు కూడా అనుకూలం. కొంతమంది ఉత్సాహ రైతులు కూడా ఆ ఏరియాలో పండిస్తున్నారు. దాని గురించి మనం వేరే వీడియో చర్చిద్దాం. కానీ వంద రకాల ఖర్జూ నూట ఇరవై రకాల ఖర్జూరాలు అంటే వంద రకాల ఖర్జూరాలు మన హైదరాబాద్లో లభిస్తున్నాయి అనమాట. అందులో ప్రత్యేక అజ్వా ఖర్జూరు కేజీ పన్నెండు వందల నుంచి రెండు వేల రెండు వందల వరకు ఉందన్నమాట. ఇలాంటివి కూడా హైదరాబాద్లో లభిస్తుంటాయి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.